నిన్న పోయినాం కదా జగిత్యాలకి, ఇలా వచ్చేసినాం. పోయే వరకే ఆరు ఆరున్నర అయ్యే చలికి పోయినామని ఇలా తొందరనే వెళ్ళినాం. ఇటు వాళ్ళకి ఫ్రూట్స్, ఇటు రంగ మాకు ఫ్రూట్స్ తెచ్చుకున్నాం. కానీ నిన్న తిరిగినంత తిరగలే ఇయ్యాల. సిటీ దాటినాక కెనాల్ దగ్గర మంచిగా ఉన్నాయి, అందుకే అక్కడనే తీసుకున్నాం. దీనికంటే ముందే సిటీలో ఒక స్టూల్ కొనుకొచ్చుకున్నాం. ఇంట్లో స్టూల్స్ అన్ని ఇరిగిపోయినాయి అని ఒకటి తెమ్మని ఊకంటే ఇయ్యాల కొన్నాం. నేను స్ట్రైట్ గా పట్టుకుంటే ఆ ఫ్రూట్స్ అంకులు రివర్స్ తిప్పి రివర్స్ లా అని లేపిచ్చిండు ఫ్రూట్స్ కవర్లన్నీ. ఆయననే అది తిప్పి అని లేచి చేతికి ఇచ్చిండు, ఇట్లయితే మంచిగా ఉంటది బిడ్డ షైన్ అయ్యేదని. ఇంకొంచెం ముందుకు వచ్చినాక మళ్ళీ అలా వచ్చే ముందు కారీలు మంచిగా ఫ్రెష్ అమ్ముతారు అన్నట్టు, ఫ్యాక్టరీ లాగానే ఉంటది, అవి తీసుకున్నాం. ఒకటేమో కారీల కవరు, ఒకటేమో మూన్ బిస్కెట్ల కవర్ తీసుకున్నాం. నిన్న పోయేటప్పుడే అనుకున్నాం రాంగా అనపకాయ కొనుక్కరావాలని. మాకు దొంగల మర్రి దాటినాక ఒక దగ్గర లైన్గా అన్నీ ఉంటాయి అన్నట్టు, కందికాయ అనపకాయ అన్నీ పెడతారు. కందికాయ మనం ఎందుకు కొనుక్కుంటాం, మనకు లేదా చేనులో. కానీ అనపకాయ కూడా ఉంది, కానీ అది వచ్చే వరకు లేట్ అవుతుంది, అందుకే తినబుద్ధి అయ్యి కుడుములు. మేము ఇన్నిగానం కొనుక్కొని వస్తే మా అత్తమ్మ మేము వచ్చే వరకే కంకులు కొన్నది. ఓ దాన ఫుల్ అయింది ఇక. ఇవాళ మొక్కగారులు అయితే రేపు కుడుములు అవుతాయి. నాకు రేపు చేసే కుడుముల మీదనే ఉంది ధ్యాస అంతా. మీరు ఎప్పుడైనా రేపు చేసుకునే ఫుడ్ గురించి ఇవాళ ఆలోచిస్తారా? ఆలోచిస్తే ఫుడ్ ఏంటిదన్నా కామెంట్ చేయరి. నేనైతే కుడుముల గురించి ఆలోచిస్తా.